Hello, I'm Doctor Nikhita from Indo British Advanced Pain Clinic. జనరల్గా మనం కామన్గా వింటూ ఉంటాము వెన్నుపూసల నొప్పి అని. ఆడవాళ్ళలో ఎక్కువగా సాధారణంగా కామన్గా చూస్తూ ఉంటాం. అది కింద పడడం వల్ల అయి ఉండొచ్చు, లేదా లాంగ్ స్టాండింగ్గా పని చేయడం వల్ల, దేనివల్ల అయి ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఈరోజు మనము వెన్నుపూస ఇరగడం దాని గురించి మాట్లాడుకున్నాం. దాన్ని వచ్చేసి ఆస్టియోపోరోసిస్ అంటే బొక్కలు వీక్గా ఉండడం వల్ల ఏమవుతుంది, ఇది వెన్నుపూస రెండు బోన్స్ మధ్యలో ఉండేది డిస్క్, బొక్క విరగడం అన్నది జరుగుతుంది. దాన్ని ఎందుకు బోన్ మెత్తబడ్డప్పుడు విరగడం అన్నది జరగడం వల్ల కింద పడ్డప్పుడు నొప్పిలాగా రావడం కానీ, ఒక్కొక్కసారి కింద పడకపోయినా కూడా నొప్పి అన్నది జరుగుతూ ఉంటుంది. దానికి మన దగ్గర ఆపరేషన్ లేకుండా, సర్జరీ లేకుండా ట్రీట్మెంట్ అనేది చేయడం జరుగుతుంది. ఏదైతే విరిగిన బొక్క ఉంటుందో అందులోపలికి ఆపరేషన్ థియేటర్లో సియామ్ చూస్తూ సూదుల ద్వారా సిమెంట్ అన్నది ఇంజెక్షన్ చేయడం జరుగుతుంది. అది చేసిన తర్వాత పేషెంట్ అదే రోజు లేచి ఇంటికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. దీన్ని వర్టిబ్రో కైఫోప్లాస్టీ అని.